హాయ్ అండి. మరకత గణపతులు చాలామంది అడిగారు. మా దగ్గర ఉన్న స్టాక్ మొత్తం అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేసాము. మరకత గణపతిని పూజా మందిరంలో పెట్టి సంకష్టహర చతుర్థి రోజు, అదేవిధంగా బుధవారం రోజు లేదా ప్రతిరోజు కూడా గరిక జిల్లేడు పువ్వులతో పూజించడం వలన వ్యాపారంలో చాలా మంచి స్థాయికి వెళతారు. పూజా మందిరంలో పెట్టుకోవచ్చును. అదేవిధంగా కార్స్లో, మీరు తిరిగేటువంటి కార్స్లో పెట్టుకోవచ్చు, మంచి అవకాశాలు రావడానికి. అలాగే పిల్లలు చదువుకునే చోట పెట్టడం వల్ల కూడా వాళ్ళకి బుద్ధిబలం పెరుగుతుంది. ఇది బుధగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది. వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి మరియు ఫినాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునే వారికి ఈ మరకత గణపతిని పూజించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. రెండు వేల పదమూడు నుంచి కూడా మన కస్టమర్స్ అందరూ కూడా చాలామంది యూజ్ చేశారు, చాలా మంచి రిజల్ట్స్ నాకు చెప్పారు. సో మనకి నేను స్టేటస్లో పెట్టిన తర్వాత చాలామంది అడిగారు, కావాలి పెట్టుకుంటామని. ఆఫీసెస్లో పెట్టుకోండి, ఇంట్లో పెట్టుకోండి, కార్స్లో పెట్టుకోండి, అలాగే పిల్లలకి చదువుకునేటువంటి టేబుల్ మీద కూడా పెట్టండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.